హాయ్ అండి, నమస్తే. Welcome to ammayi lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన recipe వచ్చేసి గోధుమ పిండితో అప్పటికప్పుడు తయారు చేసుకునే ఇడ్లీ recipe అనమాట. ఎలా చేయాలో చూద్దాం, స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ కడాయి పెట్టుకున్నాము. దాంట్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. దీన్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు వేపుకుందామండి. పచ్చివాసన అంతా పోయి చక్కగా మంచి కమ్మటి వాసన వస్తుందన్నమాట గోధుమ పిండి. చక్కగా వేగిన తర్వాత మనం ఏ కప్పుతో అయితే గోధుమ పిండి తీసుకున్నామో అదే కప్పుతో అరకప్పు వచ్చేసి బన్సీ రవ్వ అండి. ఇది గోధుమ రవ్వ సన్నగా ఉంటుంది కదా, అది తీసుకున్నాము. రవ్వ వేసుకున్న తర్వాత ఒక్క నిమిషం పాటు మళ్ళీ వేపుకుందామండి. స్టవ్ వచ్చేసి లో ఫ్లేమ్లోనే ఉండాలి. దీనికి వచ్చి సన్నగా ఉన్న బన్సీ రవ్వ మాత్రమే తీసుకోండి, లావు రవ్వ అస్సలు యూజ్ చేసుకోవద్దు. రెండు మనకి చక్కగా వేగినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాం. దీన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చుకుందాం. ఇది ఇలా పక్కన పెట్టుకుందామండి. కొంచెం ఆరనిద్దాము, వేడిగా ఉంది కదా. ఈలోగా కడాయి పెట్టుకుని దాంట్లో రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోవాలండి. ఇలా మినపప్పు వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి తినేటప్పుడు చాలా బాగుంటుందన్నమాట. పలుకుగా తగులుతాను తినేటప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. ఇవి చక్కగా మనకి వేగిపోయినాయండి పప్పులన్నీను. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన అల్లం, తర్వాత ఒక పచ్చిమిర్చిని కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాము, రెండు వేసుకుందామండి. దీనిలో కారం వచ్చేసి పచ్చిమిర్చి కారమే అనమాట. దానికి తగినట్టుగా మీరు కారం అనేది అడ్జస్ట్ చేసుకోండి. సన్నగా తరిగిన కరివేపాకు కొంచెం, పచ్చిమిర్చి కొంచెం కారం తక్కువగా ఉన్నాయనుకోండి రెండు పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు మీరు. ఇవన్నీ మనకి చక్కగా వేగిపోయిన తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురిమి తీసుకున్నామండి. క్యారెట్ వేసిన తర్వాత ఎక్కువగా డీప్ ఫ్రై అయితే చేయొద్దు. ఇలా మనకి కొంచెం వేగిన తర్వాత సన్నగా తరిగిన కొత్తిమీర కొంచెం వేసుకుందామండి. వేసేసి ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము.
అప్పుడే మనకి ఆ ఫ్లేవర్ అలానే ఉంటుందన్నమాట. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా ఎక్కువగా వేపకుండా స్టవ్ ఆపేసుకున్నామండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సింగ్ బౌల్లోకి మార్చేసుకుందాం. ఇది చాలా వేడిగా ఉంది కదా, ఇప్పుడు పిండితో పాటు కలిపేసుకుందామండి. ఆ వేడి మనకి కొంచెం తగ్గిపోతుంది అనమాట, వెంటనే చల్లారిపోతుంది. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుందామండి. ఇక్కడ మనకి ముప్పావు కప్పు వరకు అయితే నీళ్లు పట్టినాయి అనమాట. చెక్ చేసుకుంటా మొత్తం ఒకేసారి పోసుకోకుండా అవసరాన్ని బట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా కలుపుకుందామండి. పిండి పలచని కాకుండా మనకి ఇడ్లీ పిండి కన్సిస్టెన్సీకి ఉంటే సరిపోతుంది. విస్కర్ పెట్టి కలుపుకున్నాం అనుకోండి, మనకి ఉండలు కానీ ఏం లేకుండా పిండి అంతా ఈవెన్గా కలుస్తుంది అనమాట. కొంచెం నీళ్ళు అయితే పడతాయండి. కొంచెం నీళ్ళు పోసుకుని మళ్ళీ కలుపుకుందాము. మొత్తం ముప్పావు కప్పు వరకు అయితే నీళ్ళు పట్టినాయి మనకి. ఇలా మొత్తం మంచిగా కలిపేసిన తర్వాత మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుందామండి. రవ్వ నానాలి కాబట్టి ఐదు నిమిషాల తర్వాత చూద్దాము. మనకి రవ్వ చక్కగా నానిపోయింది. ఇంకొంచెం దగ్గర పడింది కానీ కన్సిస్టెన్సీ కరెక్ట్గా ఉందండి. ఇప్పుడు దీంట్లో ఒక చిటికెడు వంట సోడా వేసుకుందాం. అప్పటికప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి కొంచెం వంట సోడా వేసుకున్నామంటే మంచిగా మనకి ఫ్లఫీగా వస్తాయి అన్నమాట. ఇలా మొత్తం మంచిగా కలుపుకున్న తర్వాత దీన్ని ఇలా పక్కన పెట్టుకుందామండి. ఇడ్లీ ప్లేట్స్ తీసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఈ క్వాంటిటీకి అయితే ఎనిమిది ఇడ్లీ అయితే వచ్చినాయండి. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ అప్లై చేసుకుందాము. అతుక్కోకుండా మంచిగా వచ్చేస్తుంది. అన్నిట్లోనూ ముందు మరీ పైదాకా వేసుకోకుండా కొంచెం ఖాళీగా వేసుకుందామండి. తర్వాత చెక్ చేసుకుని మళ్ళీ కొంచెం పడితే వేసుకుందాం పిండి. ఇప్పుడు కొంచెం తక్కువగా ఉంది మరి, అందుకని అన్నిట్లో కొంచెం కొంచెంగా వేసుకుందాం మళ్ళీను.
ఇలా మనం రెండు ప్లేట్లు ఇడ్లీ అయితే వేసుకున్నామండి. ఇడ్లీ కుక్కర్లో పెట్టేసేసుకుని మనం ఇడ్లీ ఎలా అయితే స్టీమ్ చేసుకుంటామో అంతేనండి. పది నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకున్నామంటే మనకి ఇడ్లీ కరెక్ట్గా రెడీ అయిపోతుందనమాట. పది నిమిషాల తర్వాత చూడండి చక్కగా మనకి ఇడ్లీ ఉడికిపోయినాయి. చూసారు కదా, అతుక్కోకుండా మంచిగా వచ్చేసినాయి అనమాట. తీయగానే వెంటనే తీసేయకుండా మనం ఇడ్లీ స్టాండ్లో నుంచి ఒక రెండు నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత దీన్ని ఇడ్లీ తీసుకుందామండి. అతుక్కోకుండా చక్కగా వచ్చేస్తాయి అనమాట. చూసారు కదా, చక్కగా వచ్చేసినాయి అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరెన్నో రెసిపీస్ మన ఛానల్లో ఉన్నాయండి. స్నాక్ రెసిపీస్ కానివ్వండి, instant breakfast, instant dinner recipes, తర్వాత స్టీమ్డ్ రెసిపీస్ కూడా చాలా ఉన్నాయి మన ఛానల్లో. తప్పకుండా ఒకసారి చూడండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. చూడండి చాలా సాఫ్ట్గా అనమాట. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోయి ఇట్లా ఉన్నాయి, అంత సాఫ్ట్గా ఉన్నాయి. చూసారు కదా, ఎక్కడ పచ్చిదనం లేదు. ఈరోజైతే నేను టొమాటో చట్నీతో సర్వ్ చేశానండి. చాలా బాగుందనమాట. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త recipe తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.